హాయ్ అండి, welcome to our channel. నేనైతే రీసెంట్గా లక్కీ షాపింగ్ మాల్లో ఒక పట్టు శారీ అయితే తీసుకున్నానండి. ఆ శారీని మీతో షేర్ చేసుకుంటున్నాను. శారీ స్టార్టింగ్ నుంచి ఇలా వస్తుందండి. బార్డర్ వచ్చేసి ఫ్లోరల్ విత్ కడి బార్డర్లా వస్తుంది, లాంగ్ లెంత్ బార్డర్. శారీ మొత్తం టోటల్ ఓవరాల్ కలర్ అంతా ఇలానే ఫ్లోరల్తో రన్ అవుతుందండి. పై బార్డర్ వచ్చేసి షార్ట్ లెంత్ బార్డర్ వచ్చింది, కడి బార్డర్. శారీ మొత్తం ఇదే కలర్తో రన్ అవుతుంది. నెమలికంఠం కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. బార్డర్ వచ్చేసి ఆలివ్ గ్రీన్లా ఉంది. చాలా బాగా అనిపించిందండి ఈ కలర్. లోపల ఇన్సైడ్ వీవింగ్ చూస్తున్నారు కదా, చాలా నీట్గా వచ్చింది. శారీ కూడా చాలా లైట్ వెయిట్లో ఉందండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు చూసేది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళులో కూడా అంతే సేమ్, కిందేమో లాంగ్ లెంత్ వచ్చింది, పై బోర్డర్ వచ్చేసి షార్ట్ లెంత్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. మనకి షార్ట్ కావాలంటే షార్ట్, లేదు లాంగ్ లెంత్లో కుట్టించుకుంటాను అని అనుకుంటే కనుక లాంగ్ లెంత్లో స్లీవ్స్ కుట్టించుకోవచ్చు. శారీ మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు. ఇది వచ్చేసి శారీ ఓవరాల్ పార్ట్, నెక్స్ట్ పళ్ళు పార్ట్, నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ వస్తుంది. పిక్స్లో చూడండి, మీకు షేర్ చేశాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.